ఐవీఎఫ్ ఒక అధునాతన సంతానోత్పత్తి చికిత్స. అనేక దంపతులకు తల్లిదండ్రులు కావాలనే వారి కలను నెరవేర్చుకోవడానికి సహాయపడుతుంది. ఈ రోజే ఓఎస్ఎస్ ఫర్టిలిటీని సందర్శించండి.
తిరుమలలో తెలంగాణ ప్రజాప్రతినిధులు సిఫార్సు లేఖల ఇష్యూ మరొకసారి తెరపైకొచ్చింది. నిలిపివేసిన లెటర్లను కన్సిడర్ చేయాలని నేతలంతా డిమాండ్ చేస్తున్నారు. ఏపీ సర్కార్ నుంచి మాత్రం ఎలాంటి గైడ్లైన్స్ అందలేదు. ఇతర రాష్ట్రాల ప్రజాప్రతినిధుల సిఫార్సుల లేఖలు తీసుకోవడం కుదరదని దేవస్థానం చెబుతోంది.
కలియుగ ప్రత్యక్ష దైవమైన ఏడుకొండలవాడి దర్శనం కోసం వేల సంఖ్యలో భక్తులు తిరుమలకు వస్తూ ఉంటారు. సర్వదర్శనం, నడకదారి, మూడు వందల రూపాయల ప్రత్యేక ప్రవేశ దర్శనం, ఇలా నిత్యం డెబ్బై వేల మంది భక్తులు స్వామివారిని దర్శించుకుంటారు. వీళ్లు కాకుండా వీఐపీ బ్రేక్ దర్శనాలు అదనం. అందుకోసం ప్రజా ప్రతినిధుల నుంచి వచ్చిన సిఫారసు లేఖలను దేవస్థానం పరిగణలోనికి తీసుకుంటుంది. రెండు వేల పద్నాలుగుకి ముందు ఉమ్మడి రాష్ట్రంలో రెండు వందల తొంభై నాలుగు మంది ఎమ్మెల్యేలు, నలభై రెండు మంది ఎంపీల రికమెండేషన్ లెటర్లను టీటీడీ యాక్సెప్ట్ చేసేది. విభజన తరువాత కూడా రెండు వేల పంతొమ్మిది వరకు తెలంగాణ నేతల లేఖలను దేవస్థానం కన్సిడర్ చేసేది. తరువాత వీఐపీ బ్రేక్ దర్శనాల జారీలో అధికారులు మార్పులు తీసుకొచ్చారు. సిఫారసు లేఖలు లేకుండా పదివేల రూపాయలను శ్రీవాణి ట్రస్టుకు విరాళంగా అందించిన వారికి ప్రోటోకాల్ తరహాలో బ్రేక్ దర్శనాలు ఇష్యూ చేసేవారు. దీంతో నిత్యం శ్రీవాణి ట్రస్ట్ టికెట్లే రెండు వేల వరకు జారీ అయ్యేవి. పైగా ఆ కేటగిరీలో వచ్చిన వారికి అదనంగా గంట టైంని కేటాయించేవారు. ఇదిలా ఉంటే రెండు వేల పంతొమ్మిది నుంచి తెలంగాణ ప్రజాప్రతినిధులు స్వయంగా వస్తేనే వారికి బ్రేక్ దర్శనాలను కేటాయించారు. వాళ్ల సిఫారసు లేఖలను మాత్రం నిలిపివేశారు. కేవలం ఏపీ నేతల లెటర్లను మాత్రమే కన్సిడర్ చేస్తున్నారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల అనంతరం ఏపీలో ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి రావడంతో తిరిగి తెలంగాణ ప్రజాప్రతినిధుల సిఫారసు లేఖల అంశం తెరపైకి వచ్చింది. ఇరు రాష్ట్రాల సీఎంల సమావేశం సమయంలో తెలంగాణ ప్రభుత్వం ఈ అంశాన్ని సీఎం chandrababu దృష్టికి తీసుకొచ్చింది. అందుకు chandrababu సానుకూలంగా స్పందించారని చెబుతున్నా ఇప్పటివరకు ఏపీ సర్కారు నుంచి టీటీడీకి ఎలాంటి గైడ్ లైన్స్ అందలేదు. ఇటు దేవస్థానం మాత్రం ఇది సాధ్యపడే అంశం కాదన్నట్టుగా ఉంది. ఇప్పటికే ఏపీ నేతల సిఫారసు లేఖల ద్వారా జారీ అయిన వీఐపీ బ్రేక్ దర్శనాలతో సామాన్య భక్తులు వెయిట్ చేసే టైం పెరుగుతోందంటున్నారు. ఇక తెలంగాణ ప్రజా ప్రతినిధుల సిఫారసు లేఖలను స్వీకరించడం ప్రారంభిస్తే తమిళనాడు, కర్ణాటక నుంచి కూడా ఇలాంటి డిమాండ్స్ వచ్చే అవకాశముందని అధికారులు చెబుతున్నారు. అన్ని బ్రేక్ దర్శనాలే అయితే సామాన్య భక్తులకు టైం ఎక్కడుంటుందనేది దేవస్థానం అధికారుల వాదన. ఇదే విషయంపై ఈవో శ్యామలరావు ఇప్పటికే ఓ స్పష్టత ఇచ్చేశారు. ఇతర రాష్ట్రాల ప్రజా ప్రతినిధుల సిఫారసు లేఖలు తీసుకోవడం కుదరదని ఆయన డయల్ your EO కార్యక్రమంలో చెప్పారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ ప్రజా ప్రతినిధుల ప్రయత్నాలు ఎంతవరకు ఫలిస్తాయో, సీఎం chandrababu తెలంగాణ ఆబ్లిగేషన్ను ఎలా సెటిల్ చేస్తారో చూడాలి.